Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము కొబ్బరి chutney ప్రిపేర్ చేసుకుందాము. చాలా ఈజీగా అన్ని టిఫిన్లకి, ఇడ్లీ దోశలకి చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి చూద్దాము. నేను ఇలా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, పప్పులు, పచ్చి కొబ్బరి, మిరపకాయలు, కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు మనం జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాం. ఇవి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, పచ్చివే వేసి గ్రైండ్ చేసుకొని పోపు వేసుకుందాము. ఇలా నేను అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కొంచెం ఉప్పు వేస్తున్నాను. రాళ్ళు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసేసి గ్రైండ్ చేసుకుందాం స్మూత్ పేస్ట్ లాగా. ఈ కొబ్బరి తొందరగా మెదగదు కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మెదగడం లేదు, అందుకే నేను కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేయడం వల్ల స్మూత్గా గ్రైండ్ అవుతుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, పచ్చివన్నీ మనము గ్రైండ్ చేసుకొని ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకున్నాము. అంతే, ఇలా అయినా తినచ్చు, బాగుంటుంది. లేదు అంటే పోపు వేసుకుందాము. ఇప్పుడు మనము ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుందాము. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. మీరు ఆనియన్ పచ్చిగానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై అయింది పోపు. ఆనియన్ ఒకటి చిన్నది కట్ చేసుకొని బాయిల్ చేసుకుందాము, ఫ్రై చేసుకుందాము రా స్మెల్ పోయే వరకు. ఇప్పుడు ఈ పోపు రెడీ అయింది కదా, ఇప్పుడు మనం చట్నీలో వేసుకొని మిక్స్ చేసుకుందాము. చట్నీని ప్యాన్లో వేసి ఉడకపెట్టకూడదు, అది వేరేలా ఉంటుంది. అందుకని చెప్పి పోపు మాత్రం ఇందులో వేసి మిక్స్ చేసుకుందాం. అంతే, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. అంతే. ఇది దోశలే కానీ, ఇడ్లీలే కానీ, చపాతీలే కానీ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. నేను పెసరట్లేకి చేసుకున్నాను chutney. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.